Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఇక అర్హుల జాబితాను కూడా ఈ పథకానికి సంబంధించి విడుదల చేయడం జరిగింది. ఈ పథకాలనేది కూడా పొందుతున్నటువంటి రైతులను, అలాగే ఈ పత్రాలు కలిగి ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ సర్కార్ అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక దీనికి సంబంధించి కూడా అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, మొదటగా ఈ జిల్లాల వారీగా రైతులందరికీ కూడా డబ్బులు అందుతాయని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏపీ సర్కార్ సూపర్ సిక్స్ పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒక భాగంగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక బడ్జెట్ సమావేశంలో ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా కేటాయించింది. ఇక ఈ పథకాన్ని అమలు చేసేటప్పుడు ఖచ్చితంగా తగిన మార్పులు చేర్పులు అనేది కూడా ఇందులో ఉంటాయి. ఇక క్రిందటి ప్రభుత్వంలో దాదాపుగా నలభై లక్షల మంది రైతులకు రైతు భరోసా అనే పథకం పేరుతో పద్నాలుగు వేల రూపాయలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. ఈ డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల రూపాయలు, క్రిందటి ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు అయితే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం పేరుతో, అంటే రైతు భరోసా అనే పథకం పేరుతో క్రిందటి ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ పథకాన్ని అనేది కూడా కొనసాగిస్తూ ఎన్నికల సమయంలో కూటమి సర్కార్ హామీలు ఇచ్చిన ప్రకారం సూపర్ సిక్స్ పథకాల్లో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి కాబట్టి ఈ పథకానికి సంబంధించి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఇరవై వేల రూపాయలు అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక అర్హుల విషయానికి వస్తే ఎవరైతే రైతులు పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయని, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడత నిధులు అనేది కూడా పొందినటువంటి రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి రైతులకు డబ్బులు అందజేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని పిఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిది విడతల డబ్బులు అనేది కూడా పొంది ఉంటారో వారందరికీ కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పిఎం కిసాన్కి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం లింక్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి కూడా మనకు సరైన అప్డేటు త్వరలోనే ఇవ్వబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా మే మొదటి వారంలో కానీ మే చివరి వారంలో కానీ రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. డబ్బులు విడుదలయ్యేటప్పుడు ప్రతి రైతుకు కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. కాకపోతే కౌలు రైతులకు కూడా ఈ పథకానికి సంబంధించి ఏపీ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఇక కౌలు రైతులని నిరూపించుకోవడానికి గవర్నమెంట్ అనేది కూడా కార్డులు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కార్డులు కలిగి ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ ప్రభుత్వం తెలిపింది. కాకపోతే భూమి యజమాని ఎవరైతే ఉంటారో వారే కౌలు రైతు కౌలు రైతులకు కార్డు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ యజమానులు వారి అంగీకారంతో కార్డులు అనేది కూడా తీసివ్వ తీసివ్వనట్లయితే ఆ రైతులందరికీ కూడా డబ్బులు పడతాయో పడవా అనేసి అని మీకు డౌట్ రావచ్చు. వారికి కూడా డబ్బులు జమ చేస్తామని అయితే వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. ఎందుకంటే కొంతమంది నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో, అంటే యజమాని రైతులు, కౌలు చేస్తున్నటువంటి యజమాని రైతులు ఎవరైతే ఉన్నారో వారు కొంతమంది వ్యవసాయం చేయకపోయినా కౌలుకి ఇచ్చున్నా కూడా వారే ఈ పథకాలన్నీ కూడా పొందుతూ ఉంటారు. వాళ్ళు కౌలు రైతులకు కూడా కార్డులు అనేది కూడా సిఆర్సిసి కార్డులు అనేది కూడా తీసివ్వరు. కనుక వారైనా ఏం చేయాలంటే ఈ పోర్టల్లో వారి యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేయాలి. ఏపీ గవర్నమెంట్ నుంచి ఈ పోర్టల్ అని మనకి కొత్తగా వెబ్సైట్ లింక్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి రైతుల యొక్క వివరాలు అనేది కూడా అక్కడ నమోదు చేయాలి. అక్కడ నమోదు చేసినట్లయితే నేరుగా కౌలు రైతులకు డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. దయచేసి నిర్లక్ష్యం వహించకుండా ప్రతి రైతు కూడా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. అలాగే ఇంకా మనకి ఈ పోర్టల్ అనేది కూడా ప్రవేశపెడతామని చెప్పారు, కానీ మనకి ఇంకా దానికి సంబంధించి వెబ్సైట్ లింక్ అనేది కూడా ఇంకా ప్రొవైడ్ చేయలేదు. త్వరలోనే ప్రొవైడ్ చేసి రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తారు. దయచేసి ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఎన్నో కోట్ల రూపాయలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆరు వేల మూడు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే ఈ పథకానికి సంబంధించి ఏపీ సర్కార్ డబ్బులు విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి డబ్బులు అనేది కూడా మూడు విడతల్లో రైతుల యొక్క ఖాతాలలో జమ చేస్తుంది. ఇక ఆ మూడు విడతల్లో అంటే పిఎం కిసాన్కి సంబంధించి నిధులు విడుదల చేస్తారు కదా నాలుగు నెలలకు ఒకసారి. అదేవిధంగా ఆ పథకంతో పాటునే ఈ అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి వెల్లడించారు. ఇక అర్హులను కూడా వారినే ప్రకటిస్తామని అయితే ఎక్కువగా వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా మనకి సరైన నిర్ణయాలు అనేది కూడా ఇంకా తెలపలేదు, కానీ ఖచ్చితంగా రైతులకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఆర్థికంగా ప్రతి రైతును కూడా ఇంప్రూవ్ చేయాలని, అంటే ఆర్థిక ఇబ్బందులు ఎవరికి కూడా రాకూడదని వ్యవసాయ రంగంలో ఈ పథకాలు అనేది కూడా ప్రోత్సాహకరంగా ఉంటాయని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులందరికీ కూడా మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దయచేసి ఇంకా ఎవరైనా పిఎం కిసాన్కి సంబంధించి కొత్తగా అప్లై చేసుకున్న వారు ఉన్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే కూడా కొత్తగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆ రైతులు అర్హులైతే అవుతారు. ఒకవేళ పిఎం కిసాన్ నిధులు పొందుతూ ఎవరైనా వారి కుటుంబంలో రైతు ఎవరైనా ఉండి మరణించినట్లయితే వారు వెంటనే కూడా ఆ యొక్క పట్టాదారు పాస్బుక్లు మీ పేరు మీద అనేది కూడా చేంజ్ చేసుకుని కేవైసీ అప్డేట్ చేసుకుని నేరుగా మీ యొక్క సిఎస్సి కేంద్రాలని కానీ లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో సంప్రదించినట్లయితే మీ పేరు మీద అనేది కూడా మార్చడం జరుగుతుంది. మార్చిన తర్వాత ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులుగా చేర్చడానికి ఫస్ట్ మొదటగా అయితే పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా పొందాలి. పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా పొందిన తర్వాత మీకు ఒక లింక్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క లింక్లో భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాలి. ఆ యొక్క రైతు పేరు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని వెంటనే కూడా అప్డేట్ చేసుకోవాలి. దీనికి సంబంధించి కూడా మనకి వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది. జస్ట్ ఏమంటే అక్కడ లోగో అనేది కూడా కనిపి కనిపిస్తుంది కానీ పూర్తిగా అయితే ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే మనకి అప్డేట్ అయితే ఇస్తున్నారు కానీ అప్లై చేసుకోవడానికి ఇంకా మనకి సరైన మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేయలేదు. ఇక లింక్ అనేది కూడా విడుదల చేశారంటే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ యొక్క లింక్ అనేది కూడా ఓపెన్ చేస్తే మీరు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ముఖ్యంగా ఏమంటే మనం ఏ మొబైల్ నెంబర్ అయితే మనకు ఆధార్ కార్డులో బ్యాంకు ఖాతాలకు లింక్ అయి ఉంటుందో ఆ యొక్క మొబైల్ నెంబర్కే ప్రతి ఒక్క మెసేజ్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా మీ దగ్గరలో ఉన్న మొబైల్ నెంబర్ అనేది కూడా వర్క్ కానట్లయితే దయచేసి ఆధార్ కార్డుకి వర్క్ చేస్తున్నటువంటి మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోండి. నేరుగా మీ యొక్క ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి రైతుకు కూడా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా కౌలు రైతులకు కూడా ఈ పోర్టల్లో నమోదు చేసుకోవడానికి అవకాశం అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. వారు కూడా చింతించాల్సిన అవసరం అయితే ఏం లేదు. కార్డులు ఉన్నా లేకపోయినా కార్డులు ఉన్నవారికి ఈ పోర్టల్లో నమోదు చేయవలసిన అవసరం లేదు. కార్డు లేని రైతులందరూ కూడా ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే వారి యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు ఈ విషయాన్ని అనేది కూడా రైతులందరికీ కూడా తెలియజేశారు. కనుక ఎవరు కూడా చింతించాల్సిన అవసరం అయితే లేదు. తగిన పత్రాలు అనేది కూడా మనం రెడీ చేసుకున్నామంటే నేరుగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అనేది కూడా వస్తుంది. ఎందుకంటే ఇది మార్చి నెల మే మొదటి వారంలో కానీ చివరి వారంలో కానీ ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి ఇక నెల రోజులు మాత్రమే ఉంది. ఖచ్చితంగా ఏప్రిల్ పదహైదో తారీఖు లోపు అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తుంది. అర్హుల జాబితాను అర్హులు కూడా వీరే అనేసి అయితే ఖచ్చితంగా తేల్చి చెప్తున్నారు. పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నటువంటి రైతులందరూ కూడా అర్హులే అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలుపుతూ ఉన్నారు. దానికి సరైన అప్డేట్ అనేది కూడా లేదు, కానీ త్వరలోనే అప్డేట్ అనేది కూడా ఇవ్వ ఇవ్వబోతున్నారు. దాదాపుగా నలభై లక్షల మంది పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా పొందుతున్నారు. ఆ నలభై లక్షల మందితో పాటు కొత్తగా పది లక్షల మంది రైతులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. దాదాపుగా యాభై లక్షల మందికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉందని అయితే వ్యవసాయ శాఖ మంత్రి అధికారికంగా వెల్లడించారు. ఇక అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా వెంటనే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చూస్ చేసుకోవట్లేదు. దయచేసి చివరి దాకా వీడియోని అనేది కూడా మీరు చూసారంటే పూర్తి వివరాలు కూడా మీకు అక్కడ అర్థమవుతాయి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి కూడా మీకు వెంటనే కూడా అవకాశం అనేది ఉంటుంది. Thank you for watching our video.